నిన్న జరిగిన విమాన ప్రమాదంలో శిథిలాలను తొలగించే పని ముమ్మరం చేశారు. ముమ్మరంగా విమాన శిథిలాలను తొలగిస్తున్నారు. అక్కడ చాలా టీమ్స్ వర్క్ చేస్తూ ఉన్నాయి. శిథిల తొలగింపు కార్యక్రమం చాలా ముమ్మరంగా కొనసాగుతోంది. మనం విజువల్స్ చూడొచ్చు. అక్కడ చాలా టీమ్స్ పనిచేస్తున్నాయి. నిన్న విమాన ప్రమాదం జరిగిన తర్వాత అక్కడ శిథిలాలు కనిపిస్తున్నాయి. అయితే వాటిని వెంటనే అక్కడి నుంచి క్లియర్ చేసే పని ముమ్మరంగా చేస్తున్నారు. విమాన శిథిలాల తొలగింపు కార్యక్రమం అక్కడ జరుగుతోంది. సిబ్బంది విమాన శిథిలాలను తొలగించే పనిలో నిమగ్నమయ్యారు. నిన్న విమాన ప్రమాదం జరిగిన దగ్గర విమాన శిఖలాలు కనిపిస్తున్నాయి. అక్కడ విధ్వంసకరమైన వాతావరణం కనిపిస్తోంది. అయితే విమాన శిఖలాలను తొలగించే పని ముమ్మరంగా చేపడుతున్నారు. సిబ్బంది అక్కడ నిరంతరాయంగా అక్కడ పని చేస్తున్నారు. విమాన శిఖలాలను తొలగించే పనిలో నిమగ్నమయ్యారు. అలాగే మృతులకు కూడా డిఎన్ఏ పరీక్షలు జరిగిన అనంతరం బంధువులకు అప్పగిస్తూ ఉన్నారు. ముమ్మరంగా ఒకవైపు విమాన శకలాలు తొలగించే కార్యక్రమంలో సిబ్బంది నిమగ్నమయ్యారు. మరోవైపు మృతదేహాలకు పోస్ట్ మార్టం నిర్వహించి డిఎన్ఏ టెస్టులు చేసిన తర్వాత మ్యాచ్ అయిన మృతదేహాలను కూడా బంధువులకు అప్పగిస్తూ ఉన్నారు. విమాన శకలాలు పెద్ద ఎత్తున అక్కడ కూలిపోయి పడిన దృశ్యాల్ని మనం చూసాం. అయితే వాటన్నింటిని కూడా క్లియర్ చేసే పనిలో సిబ్బంది నిమగ్నమైంది. మరోవైపు మృతులకు డిఎన్ఏ టెస్టులు పూర్తయిన మృతదేహాలకు బంధువులకు అప్పగిస్తూ ఉన్నారు.